ఆర్కా అత్యుత్తమ సేవా పురస్కార గ్రహీత శ్రీ ఆడారి బాలశ్రీను గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎంత ఆకలితో ఉన్నా పక్కవాడి దప్పిక తీర్చడానికి ముందుండే మనస్తత్వం కలిగిన మానవతామూర్తులు ఈ రోజుల్లో ఎక్కడో కాని కానరారు. ఉపాధ్యాయుడిగా వారి ప్రస్థానాన్ని ప్రారంభించి విశాఖ స్టీల్ ప్లాంట్లో ప్రభుత్వ ఉద్యోగిగా సేవలు అందిస్తూ తన చుట్టూ ఉన్నవారు ఎవరైనా, అది బంధువులైనా, స్నేహితులైనా, పొరుగువారు అయినా, అసలు ఎవరో తెలియని అభాగ్యులైనా ఎదుటివారి కష్టాన్ని తన కష్టంగా భావించి ఆ సమస్య పరిష్కారం కోసం ముందుగా కదిలే వ్యక్తి శ్రీ ఆడారి బాలశ్రీను గారు. సంస్థలోనూ సంఘంలోనూ పెద్దన్న పాత్రను అతను ఏనాడూ కోరుకోలేదు. సమస్య ఏంటి, దాని పరిష్కారం ఏంటి అనే విషయంపై ఎంతటి పెద్దవారినైనా కలిసేందుకు ఎన్నడూ వెనుకాడలేదు. అర్కా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు హెల్పింగ్ హార్ట్స్ పేరు మీద నుంచి నిర్వహిస్తున్నప్పుడు మా ప్రతి అడుగులోనూ ఉన్నారు. అర్కా ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్కి తన మేనల్లుడు జ్ఞాపకార్థంగా 50,000 రూపాయలను విరాళంగా అందించారు. అనేకసార్లు రక్తదానం చేశారు. మహాత్మాగాంధీ విగ్రహం ఏర్పాటు సమయంలో జరిగిన ఓ సంఘటనకి మాతో పాటు తోడుగా పోలీస్ స్టేషన్కి వచ్చారు. కరోనా సమయంలో అందరూ బయటికి రావటానికి భయపడుతున్న సమయంలో అర్కా ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన ఆకలి చేయూత కార్యక్రమానికి తన సొంత కారునిచ్చి, అలానే కొన్నిసార్లు యాచకులకు ఆహారం లేక బాధపడుతున్న వారికి కూడా స్వయంగా ఆహార పొట్లాలను అందించారు. ట్రస్ట్ వ్యవస్థాపకులు మరియు అధ్యక్షులు ఎల్లపు నగేష్ గారితో కలిసి మన గ్రామంలో కరోనాతో మరణించిన మేరా గారు ఆసుపత్రిలో ఉన్నప్పుడు వారికి ధైర్యం చెప్పేందుకు కూడా వచ్చారు. ఏబిఎస్ ట్యూషన్స్ స్థాపించి ఎంతో మంది చదువుకు ప్రోత్సాహం అందిస్తూనే ట్యూషన్కు వచ్చే పిల్లలు ఫీజు కట్టలేని స్థితిలో ఉంటే ఉచితంగా బోధన చేస్తున్నారు, దిశానిర్దేశం చేస్తున్నారు. ట్రస్ట్ కార్యక్రమాల ద్వారా ఉచిత మ్యాథ్స్ తరగతుల నిర్వహణకు, రక్తదాన శిబిరాలకు, వారి ట్యూషన్ సెంటర్లో ఏర్పాటుకు సహకరించారు. ఈ మధ్య గ్రామంలో ఒకరు చనిపోయి కుటుంబ సభ్యులు ఎవరూ లేని సమయంలో తనతో పాటు గౌరీ సంఘం పెద్దలు బీసెట్టి పవన్ కుమార్ గారి సహాయం తీసుకుని దహన సంస్కారాలను నిర్వహించారు. అలానే గౌరీ సేవా సంఘం ద్వారా గ్రామంలో ప్రజలందరినీ మంచి కార్యక్రమాల నిర్వహణకు ఏకతాటిపైకి తీసుకువచ్చి కార్యక్రమాల్లో కుల, మత, ప్రాంతీయ భేదాలు లేకుండా అందరినీ మమేకం చేయగల నేర్పు ఆయన సొంతం. అలానే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ సెలవు పెట్టుకుని మరీ ఢిల్లీ వరకు చేరుకుని ఉద్యమాలు చేసిన పోరాట పటిమ కలిగిన వ్యక్తి మన బాలశ్రీను గారు. ఇటువంటి సేవాగుణం కలిగిన మాస్టారు శ్రీ ఆడారి బాలశ్రీను గారికి అర్కా అత్యుత్తమ సేవా పురస్కారం అందించడం సంతోషంగా మరియు గౌరవంగా భావిస్తూ అర్కా సంస్థ తరపున శుభాకాంక్షలు.